కంట్రీ డిలైట్ ఎప్పటి నిండో వాడుతున్నాను ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది చూస్ కంట్రీ అండ్ బెటర్ రిపబ్లిక్ టీవీలో చర్చ సందర్భంగా మోడరేటర్ అర్ణబ్ గోస్వామికి టిడిపి ప్రతినిధి దీపక్ రెడ్డికి మధ్య ఆసక్తికరమైన చర్చ జరిగింది సార్ దీపక్ రెడ్డి లోకేష్ మానిటర్ చేస్తూ ఉన్నారంటూ చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు అప్పుడు అర్నబ్ గోస్వామి లోకేషన్ కూడా టార్గెట్ చేస్తూ మాట్లాడారు ఒకసారి ఐ బై ప్లెజర్ యు హావ్ సాఫ్టెన్డ్ ద రూల్స్ ఆఫ్ ది ఎయిర్ లైన్స్ యు వాంటెడ్ ది రూల్స్ టు ప్రొటెక్ట్ ది ఇంట్రెస్ట్స్ ఆఫ్ ది పాసెంజర్స్ బట్ టుడే హాస్ ది గవర్నమెంట్ బై డైల్యూటింగ్ ద ప్రొపైలట్ రెగ్యులేషన్స్ నాట్ ఎఫెక్టివ్‌లీ అగ్రీడ్ టు కాంప్రమైజ్ పాసెంజర్ సేఫ్టీ తీపకరెడ్డి అవర్ మినిస్టర్ లోకేష్ గీ ఇస్ ఆల్సో మానిటరింగ్ ది సిట్యుయేషన్ An emergency war room has been set up, and the but your minister is not the minister for civil aviation. One second. One second. No, no, Let Nara Lokesh is not the minister so, for civil aviation. In what capacity is he I, monitoring I, the I, situation? I, yeah, yeah. May I ask? Just, how is a minister just, in the just, state just government just, monitoring just, the nationwide just, situation just, just, on civil aviation? Just, in what capacity? Arnav, just give me one minute. No, no, to, in what uh, capacity is uh, Nara Lokesh overseeing the India civil aviation sector, may I ask you? I'm coming to that. I'm coming to that. Number one, the Prime Minister's office is monitoring it. Number two, an emergency war room has been set up where the aviation minister is now sitting in it and monitoring it 24 7. From our party's side, nara Lokeshji is also monitoring the situation to get the, uh, get get it normalized but how is your party I mean, how is your party involved in this it's, it's not a question of uh, a party here it's not a question of politics here it's the question of the plight of the people and no the no no but of, i don't what understand what, is the civil aviation ministry or tdp what, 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 ministry yeah. he, he he is sitting in the war room a war room has been set up 24/7 he is on the field a committee has been set up to inquire uh, to why the situation has come in the first place and now the now, committee uh, has been set up now after a Indigo Airlines has failed to comply rather refused uh, to comply. Uh, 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 that is a private company and private companies do their business the way they do, and government doesn't run a private company. We have to be a little, uh, you know, uh, uh, sir. The government has been blackmailed by a private company. కాదు ఇప్పుడు దీపక్ రెడ్డి అబద్ధం అండి నారా లోకేష్ మాటలు చేయడం ఏంటి డలాస్ లో ఉన్నారు సార్ ఆయన డలాస్ లో ఉండి మరి వాటర్ డలాస్ లో ఉందా అసలు అంటే వీళ్ళ సైకోఫాన్సీ ఏ దగ్గరికి పోయింది అంటే ఇప్పుడు మీరు ఉక్రెయిన్ వారాగిన మా నారా లోకేష్ వారాపిని చెప్తారు ఇప్పుడు ఆ స్థాయికి వెళ్ళిపోయారు సో ఆ స్థాయికి మరి పార్టీ అలా ఉందామని చెప్తున్నట్టున్నది ఎందుకంటే ఇప్పుడు లోకేష్ ఇమేజ్ పెంచటానికి పడుతున్న పాత్ర దీనివల్ల లోకేష్ గౌరవం పెరుగుతుందా ఆయన పాప బాగానే ఇంప్రూవ్ అయ్యాడు ఇంకా ఇంప్రూవ్ అవుతాడు నేచురల్ గా ఎందుకంటే మీకు జనంలోకి వచ్చాక ఇంప్రూవ్ కాకుండా ఉండరు నేను ఇది మొదటి నుంచి చెప్తున్నా యోగలం పాదయాత్ర తర్వాత మంత్రి తొంభై ఐదు వేల మేడతో గెలిచి అని ఇంప్రూవ్ అవుతున్నాడు కదా కానీ ఆయన ఎందుకు మీరు ఇలా మీ సైకో వల్ల కొన్ని చంద్రబాబు నాయుడు మాంటరింగ్ చేస్తారని అర్థం ఉన్నది నారా లోకేష్ మాంటరింగ్ అంటున్నాడు చంద్రబాబు నాయుడు మానిటర్ చేస్తున్నాడంటే ఆయన ఇండియాలో ముఖ్యమంత్రిగా అనేక క్రైసిస్ లను చూసి అడ్రస్ చేసిన అనుభవ్యుడిగా పాలనాధ్యక్షుడిగా నరేంద్ర మోడీ కన్నా సీనియర్ గా చంద్రబాబు నాయుడు మానిటర్ చేస్తున్నాడు దర్ ఇస్ సమ్ లాజిక్ కానీ నారా లోకేజ్ మానిటర్ చేసిన ఏంటి అరే నారా లోకేష్ ఇమేజ్ పెంచడం కొరకు మీరు ఈ స్థాయికి పట్టుకొస్తే తెలుగు సూల్ కదా అదే ఆదో గత మాట్లాడుతుంటే మీరు కేంద్ర ప్రభుత్వంలో జరుగుతుంది పార్టీ పార్టీ అంశమే కాదు కదా ఇది పార్టీ తరఫున ఇందుగో చెప్తే పార్టీ పిలిచి ఇందుకో ఇట్లా మినిస్టర్ చెప్తారా ఇంటిగో ఇదు ఇప్పుడు పోని వారూమ్ ఈ వార రూమ్ రెండేళ్ల కింద ఎందుకు పెట్టలే ఫ్లైట్ డ్యూటీ టైమింగ్ లిమిటేషన్స్ ను రెండేళ్ల కింద వస్తే ఇండిగో దాన్ని వైలేట్ చేస్తూ పట్టించుకోకపోతే నారా లోకేష్ ఎందుకు ఇన్వాల్వ్ కాలేదు అంటే నారా లోకేష్ కి ఇప్పుడే ప్రయాణికులు రోడ్ల మీద ఉండక గుర్తొచ్చిందా ఆ వారు ఇదొక ఎక్కడ పోయింది వారు అసలు రామ్మోహన్ నాయుడు అసమర్థులని చెప్పదలుచుకున్నారా మీరు రామ్మోహన్ నాయుడు ఇది ఇన్కాంపిటెంట్ అందుకే నారా లోకేష్ ఇంటర్ఫీర్ ఇంటర్వ్యూ అయ్యాడా అసలు మోడీ ప్రభుత్వాన్ని నారా లోకేష్ నడిపిస్తున్నాడా విచిత్రంగా ఉంది ఇది ఇది పార్ట్ ద మోడీ గవర్నమెంట్ యాక్టివిటీ కదా మళ్ళీ ఏమంటారు ప్రైవేట్ కంపెనీ గవర్నమెంట్ ఏం చేస్తున్నాడా రెగ్యులేటర్ గవర్నమెంట్ కాదు డైరెక్ట్ జనరల్ సివిలైజేషన్ ఏం చేయాలి నా ఇంటి నేను తగలబెట్టుకుంటా పక్కన పదిలు కాలిపోతున్నాయి ప్రభుత్వం ఏం చేస్తుంది అది వాళ్ళ ప్రైవేట్ ఇల్లు కదా అంటే ఒప్పుకుంటారా వాడు డ్రగ్స్ తీసుకుంటాడు మీరు వాడిని ఎందుకు ఎందుకు పట్టుకుంటారు నా శరీరం నా ఇష్టం నేను డ్రగ్స్ తీసుకుంటా అంటాడు వాడు నా ప్రైవేట్ లైఫ్ నేను డ్రగ్స్ తీసుకొని చచ్చిపోతాను నీకు ఎందుకు బాధ అంటాడు వాళ్ళు ఒప్పుకుంటారు గవర్నమెంట్ ప్రైవేట్ కదండి వాళ్ళ ఇష్టం వాళ్ళ లైఫ్ వాళ్ళు ఏమన్నా చేసుకుంటారు వాడు ఒప్పుకుంటారా అసలు ప్రైవేట్ ఏంటంటే లక్షలాది మంది ప్రయాణికులు అన్యాయం అవుతుంటే ప్రైవేట్ కంపెనీ దాన్ని మేమేం చేస్తాం అది ప్రభుత్వాలు ఉన్నాయి ఎందుకు మరి ప్రభుత్వాలు పనిలేకున్నాయా ప్రైవేట్ కంపెనీలు ఇష్టమైన చేయొచ్చా రేపు రేపు ఏ ఒక ప్రైవేట్ కంపెనీ మొత్తం ఆపేస్తాయి ఎసెన్షియల్ సర్వీసెస్ ను మీరు ఒప్పుకుంటారా ప్రైవేట్ కంపెనీ కదా అసలు ప్రైవేట్ కంపెనీ ఏదైనా చేయొచ్చు అనే సిద్ధాంతాన్ని తెచ్చిన సమస్య ఇది కరెక్ట్గా అయిపోయాడు టీడీపీ రెడ్డి దాని తప్పు కాదని ఈ సిద్ధాంతం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ప్రైవేట్ కంపెనీ ఏమైనా చేసుకోవచ్చు ప్రభుత్వం ప్రైవేట్ కంపెనీలకు సరెండర్ అవుతుంది ప్రైవేట్ కంపెనీలను రెగ్యులేట్ చేసే ధైర్యం మా ప్రభుత్వాలకు లేవు ఈ ఎకనామిక్ ఫిలాసఫీ నుంచి వచ్చిన సమస్య ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ప్రైవేట్ కంపెనీ ఏం చేయలేము వారూమ్ ఎందుకు మరి ఇప్పుడు వార ఎందుకు లోకేష్ వార ఎందుకు ప్రైవేట్ కంపెనీ ఏం చేయలేనప్పుడు ప్రైవేట్ కంపెనీలు ప్రభుత్వం ఎట్లా నియంత్రిస్తుంది అంటున్నారు మరి అలా అలా ఏం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విమానాల పంపిణీ ఇప్పుడు ఇండిగో క్రైసిస్ ఇండిగో సృష్టించిన దీభస్తాన్ని ఎఫెక్ట్ చేస్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు ఏమైనా ప్రత్యేక విమానాలు నడిపిందా నాకు అర్థం కాదు నాలుగు లోకేష్ మాటలు చేస్తానికి ఏదో ఎక్కడో యూపీలో యాక్సిడెంట్ అయింది నాలుగు లోకేష్ మాటలు చేయొచ్చు అందులో తెలుగు వాళ్ళు ఉన్నారనుకోండి మాటలు చేయొచ్చు అది విమానయా సెంట్రల్ సబ్జెక్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర విమానాలు లేవు మాట చేస్తానికి పంపించడానికి దీపబ్ చెప్తున్నాడు ప్రైవేట్ కంపెనీకి ప్రభుత్వం ఏమీ చేయలేదండి మరి దీన్ని మానిటర్ చేస్తున్నాడు అసలు మాటలు చేయాల్సిన రామ్మోహన్ నాయుడు అసమర్థుడా నరేంద్ర మోడీ ప్రభుత్వంలో రాష్ట్ర నాయకులు కూడా మానిటర్ చేస్తారా అంటే మోడీ ప్రభుత్వాన్ని నారా లోకేష్ నడిపిస్తున్నాడా ఏం చెప్పదలుచుకున్నారు నారా లోకేష్ ఇమేజ్ ను పెంచే విహారమా ఇది ఈ రకమైన సైకో సైకోఫాన్సీ కాంగ్రెస్ పార్టీ నాశనం చేసింది కాంగ్రెస్ పార్టీ ఈ రకంగానే తయారై ఆఖరికి ఇలా ఏ పరిస్థితులు దేశంలో ఉంది చూస్తున్నాడు కదా తెలుగుదేశం కూడా ఈ రకమైన వారసత్వ రాజకీయాలు డైనాస్టిక్ పాలిటిక్స్ కు రంగుపై నారా లోకేష్ ఇమేజ్ పెంచడానికి పడుతున్న పార్ట్లు ఆ పార్టీకి నష్టం నారా లోకేష్ కు నష్టం అందువల్ల ఆయన లో ఉంటాడు అక్కడే ఇండియా డవల్పోర్ ఉద్దేశించి మాట్లాడుతున్నాడు ఆయన రూమ్ లో మీకు అమరావతిలో ఉండి విమానాన్ని బాడర్ చేస్తున్నాడు టీడీపీ చెప్పదలుచుకున్నాడు లో రూమ్ పెట్టాడా డైలాగ్ లో రూమ్ పెట్టి ఇంటిగోళ్ళు మాటలు చేస్తున్నాడా అక్కడ అర్థం కాని అంశం కదా